Hello guys, welcome back to my channel. This is Vasu. నేనైతే మస్తున్నా అండ్ మీరు కూడా మంచిగా అనుకుంటున్నా. చాలా రోజులు అవుతుంది వీడియో పెట్టి, అంటే లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయింది అప్లోడ్ చేసి. సో ఇప్పుడు ఫ్రీ టైం దొరికింది. సో ఇందాక ఒక మంచి మ్యాచ్ ఒకటి అయితే చూసినుండే, హైదరాబాద్ వర్సెస్ పంజాబ్ మ్యాచ్ చూసిన, మస్తు ఎంజాయ్ చేసిన నేనైతే. అండ్ మ్యాచ్ గురించి మనము ఆన్ the వేలో మాట్లాడుకుందాం. మ్యాచ్ అయిపోయే వరకు టూ ఓ క్లాక్ అయింది. కిచెన్లో చూస్తే ఏం లేదు. సో ఏదైనా తిని ఒక కాఫీ తీసుకొని సరదాగా అట్లా ప్రశాంతంగా అట్లా నేచర్లోకి వెళ్ళి మంచిగా కొంచెం టైం స్పెండ్ చేద్దాం అనుకున్నా. వెదర్ కూడా బయట చాలా బాగుంది, మీరు కూడా చూడండి. అండ్ మనం ఎక్కడికి వెళ్తున్నాం ఏందని చెప్పేసి వీడియోలో పోతూ పోతూ తెలుసుకుందాం. చలో బాయ్. సో టూ డేస్ నుంచి అసలు నాన్ స్టాప్గా వర్షం పడుతూనే ఉంది. అంటే నాన్ స్టాప్ అంటే ఇట్లా లైట్గానే పడుతుంది వర్షము, కాకుండా కంటిన్యూస్గా అసలు ఎక్కడ ఆపట్లే. మీకు ఇక్కడ కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇక్కడ కొంచెం గడ్డి మీద అయితే కొంచెం కొంచెం వాటర్ డ్రాప్స్ ఉన్నాయి చూడండి, చిన్న చిన్నగా. సో భలే ఉంది అసలు వెదర్. ఇట్లుంటే ఎగ్జాక్ట్ ఇట్లుంటే బాగుంటుంది వెదర్. లైట్ వర్షం పడుతుంటే కొంచెం చల్లగా, వెదర్ కూడా అంత చల్లగా ఏం లేదు, చాలా బాగుంది. సమ్మర్లో ఎట్లుంటుందో అట్లే ఉంది. నా మొహం అయితే అప్పుడే తడిచిపోయింది, <laughs> లైట్ వర్షం పడుతుంది అప్పుడే మొహం తడిచిపోయింది. షర్ట్ కీస్ మర్చిపోయినా, బిగినర్ మిస్టేక్స్ ఇవన్నీ. ఓహో అమ్మా, జై శ్రీ ఆంజనేయం. ఈరోజు ఇండియాలో హనుమాన్ జయంతి అనమాట. సో నేను కార్లోనే ఉన్న హనుమాన్కి మొక్కుకుంటున్నా. నేనైతే టెంపుల్స్కి వెళ్ళొద్దు, ఎందుకంటే కొన్ని ఫ్యామిలీ రీజన్స్ వల్ల. సో ఇప్పుడు మనము ఎక్కడికి వెళ్దామంటే ఏదైనా ఇండియన్ రెస్టారెంట్ కానీ లేదా ఏదైనా పిజ్జా షాప్ కానీ పిజ్జా తీసుకుందాం ఫస్ట్. అక్కడ నుంచి అది తిన్న తర్వాత నెక్స్ట్ ఏంటి అనేది చెప్పి చూద్దామా. తెలిసి నా కార్కి వైపర్స్ పోయినాయి అనుకుంటా. అంటే ఇట్లా క్లీన్ చేసినప్పుడు వాటర్ పోవట్లేదు, వాటర్ డ్రాప్స్ అట్లే ఉండిపోతున్నాయి, అసలు కరెక్ట్ విజన్ కరెక్ట్ లేదు. సో వైపర్లు చేంజ్ చేయాలనుకోండి. ఇంకోటి సౌండ్ కూడా వస్తుంది కిచ్ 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 అని చెప్పేసి గీకినట్టు. యాక్చువల్లీ ఈరోజు సాటర్డే, ఇందాక వీడియోలో సండే అని చెప్పిన అనుకుంటా, నేను మర్చిపోయి. సాటర్డేకి సండేకి పెద్ద తేడా ఏమి ఉండదు, రెండు రోజులు ఫ్రీ ఉంటాం కదా. సాటర్డే సండే ఈ మాల్స్లో ఎక్కడికి వచ్చినా కూడా అసలు పార్కింగ్ దొరకడం చాలా కష్టం. అందరూ ఏదో ఇక ఎగబడ్డట్టు. మన ఇండియాలో అంత ఉండదు, వీకెండ్ ఓన్లీ వీకెండ్లోనే పనులు పెట్టుకోవాలి ఇవన్నీ అని ఉండవు మన దగ్గర. ఎందుకంటే కొంచెం చాలా ఫ్రీ ఉంటారు. బట్ ఈడ మాత్రం వీకెండ్లోనే పని పెట్టుకుంటారు. అందరూ ఒకటేసారి బయటకు వచ్చేస్తారు. పార్కింగ్లో అట్లా స్పేస్ దొరకడమే కష్టం అయిపోతుంది. ఇట్లే ఉంటుంది ఫ్రెండ్స్, యూఎస్లో పార్కింగ్ కష్టాలు ఇట్లే ఉంటాయి. అబ్బో ఫైనల్గా పార్కింగ్ దొరికింది ఫ్రెండ్స్. మా ఏరియాలో ఇది వచ్చేసి best mall friends. So Benlo Park mall అనమాట. సో దీని ఈ మాల్కి నాకు చాలా కనెక్షన్ ఉందిలేండి, అది డిస్కస్ చేయొద్దు వీడియోలో. అండ్ ఇందులో అన్నీ ఉంటాయి అనమాట. అంటే లైక్ ఫుడ్ కోర్ట్ ఉంటుంది, ఈ ఈ మాల్లో దొరికే అన్ని బట్టలు కానీ లేకుండా అన్ని థింగ్స్ దొరుకుతాయి. అండ్ ఇందులో ఒక ఇండియన్ రెస్టారెంట్ కూడా ఉంటుంది చిన్నది. సో బాగుంటుంది మాల్ అయితే. అప్పుడప్పుడు నాకు టైంపాస్ కానప్పుడు ఇంట్లోకే వస్తాను అనమాట. సో ఇండియన్ రెస్టారెంట్ నుంచి స్పైసీ చికెన్ రైస్ అన్న ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటుంది. సో పాయింట్ ఏంటంటే ఇది మొత్తం ఫుడ్ కోర్టే అనమాట. ఇట్లా అంటే మొత్తం అన్ని కంట్రీస్ ఫుడ్ ఉంటుంది ఇక్కడ. థాయ్ అని చెప్పేసి, ఇది రెమియా అని చెప్పి, ఇక్కడ చిపోట్లే ఉంటుంది మనకి. ఇది స్పైసీ చికెన్, ఇది రైస్, ఇది మలై చికెన్. ఇది కొత్త రెసిపీ, ఫస్ట్ టైం పెట్టినారు ఇది. ఇది గోబీ సిక్స్టీ ఫైవ్ ఏందో ఇది మన నాకు తెలియదు. బాగుంది. ఇది వచ్చేసి మలై చికెన్, సూపర్ ఉంది గాయస్. అంటే మార్నింగ్ నుంచి ఇప్పుడు ఆల్మోస్ట్ టూ థర్టీ అవుతుంది టైము. మార్నింగ్ నుంచి ఏం తినలే కాబట్టి ఇప్పుడు ఏం తిన్నా మంచిగా అనిపిస్తుంది. కొన్నిసార్లు కాబట్టి నేను చాలాసార్లు తిన్నా, చాలా మంచిగా ఉంటుంది. అంటే మనకు బడ్జెట్లో మంచి ఫుడ్ వస్తాయి ఇక్కడ. మొత్తానికి పిజ్జా అని చెప్పేసి వచ్చి డైరెక్ట్ లంచ్ చేసినాము. అయితే ఈ మాల్లోనే కింద స్టార్ బాక్స్ ఉంటుంది. సో స్టార్ బాక్స్ వెళ్ళి ఒక కాఫీ తీసుకొని అట్లా బయటికి వెళ్తే ఈ వెదర్కి కాఫీకి మస్తు ఉంటుంది. అండ్ చాలా దూరం నడవాలి దానికి. ఈ మాల్కి వస్తే ఒకటి ఏంటంటే ఏది చూసినా అట్రాక్టివ్గానే ఉంటుంది. లోపల షూస్ చూసుకున్నా కానీ లేకుంటే ఏదన్నా బట్టలు కొనుక్కుందాం అనుకున్నా మస్తు అట్రాక్టివ్ ఉంటాయి. తీసుకుంటే ఓకే, తీసుకోకుంటే అదో బాధ, అరే తీసుకుంటలేమే అని చెప్పి. కాకుంటే అట్లీస్ట్ అట్లా చూసుకుంటూ పోతే టైంపాస్ అవుతుంది. అండ్ మనకు ఒక ఐడియా వస్తుంది, ప్రోడక్ట్స్ ఎట్లుంటాయి, ఎంత ప్రైస్ ఉంది మార్కెట్లో అని చెప్పేసి తెలుస్తుంది. మనం నెక్స్ట్ టైం ఎప్పుడైనా కొనాలనుకున్నప్పుడు డైరెక్ట్ వచ్చేయచ్చు అనమాట. నేను క్యారమిల్ మచ్చేటోని హాట్ కాఫీ అడిగితే ఆమె కోల్డ్ కాఫీ ఇచ్చింది. ఇంకేం చేయలేక ఆమెతోటి వాదించలేక ఇంకా ఇదే తీసుకొని వచ్చిన. అసలు ఈ వెదర్కి అసలు హాట్ కాఫీ తాగితే మస్తు ఉంటుంది, బట్ అన్ఫార్చునేట్గా వాళ్ళు కోల్డ్ కాఫీ ఇచ్చేసారు. అది ఫ్రెండ్స్, నేను ఏం చేసినా కరెక్ట్ అవ్వదు. నేను హాట్ కాఫీ అడిగితే ఆమె కోల్డ్ కాఫీ ఇచ్చింది. ఈ ఈ కోల్డ్ వెదర్లో హాట్ కాఫీ తాగితే మస్తు ఉంటుంది, బట్ ఇది వచ్చింది, ఏం చేయలేం. బట్ ఓకే, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం సర్ది ఎక్కువ అవుతుంది అంతే, అంతకు మించి ఏముండదు.
ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. యాక్చువల్గా నియర్ బైలో ఒక పార్క్ ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది అది. కాకుండా ఈ వెదర్కి అది ఎట్లా ఉంటుంది అనేది కొంచెం కొంచెం డౌట్ ఉంది. సో చూద్దాం వెళ్ళి. వెదర్ అయితే క్రేజీ ఉంది మా అసలు. ఇప్పుడిప్పుడే మనకు అడవిలో ఉంటుంది కదా వర్షం పడుతుంటే అట్లా మనకు బాగా వర్షం పడి ఆగిపోయినాకుంటుంది చూసినాం ఇండియాలో, సేమ్ అదే ఫీలింగ్ ఉంది అయితే. అక్కడక్కడ ఇట్లా గుంతలో ఉన్న దగ్గర నీళ్లు స్టోర్ అయినాయి. బేసిక్గా యూఎస్లో ఇట్లా నీళ్లు స్టోర్ అవ్వడం చాలా రేర్, అంటే మనకు అంటే మనము ఇట్లా దగ్గర నుంచి చూసేది. కానీ వాటర్ అయితే ఎంత క్లియర్గా ఉన్నాయి చూసినారా, క్రేజీ ఉన్నాయి. ఒక్కసారి సైలెంట్ ఉండండి, పిట్టల సౌండ్లు పిచ్చుకల సౌండ్లు కూడా వినిపిస్తాయి మనకి. నేను వస్తూ వస్తూ కార్ డోర్ని కూడా క్లోజ్ చేయలేదు, అండ్ కీస్ అయితే నా దగ్గరనే ఉన్నాయి. అంటే ఒక టూ డేస్ నుంచి నాన్ స్టాప్ వర్షం పడుతూనే ఉంది, అసలు ఎక్కడ ఆగలేదు. ఇప్పుడు ఒక టూ అవర్స్ అయింది, టూ అవర్స్ నుంచి కొంచెం ఓకే, లేకుండా అసలు బయటికి వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేదు. అది గైస్ ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేసిన. ఇంకా టైం పెరుగుతున్న కొద్దీ టెంపరేచర్ ఇంకా లో అవుతుంది, చలి పెరుగుతుంది. అంటే ఈవినింగ్ ఫైవ్ అవుతుంది కదా టైము, చలి ఎక్కువైంది. సో టెంపరేచర్ ఇంత మరీ దారుణంగా పడిపోయింది విత్ ఇన్ వన్ టూ అవర్స్లోనే. సో ఇక ఇంటికి వెళ్ళడం తప్ప ఏం లేదు. ఇంటికి వెళ్ళినా కూడా చాలా పనులు ఉంటాయి మళ్ళీ. ఈ వీడియోలు అన్నీ చూడాలి, ఎడిట్ చేయాలి, కలర్ గ్రేడింగ్ చేయాలి. చలో let's go. చాలా చలి వేస్తుంది ఫ్రెండ్స్. సమ్మర్ వస్తే ఇది ఒకటే బెనిఫిట్ అబ్బా, మంచిగా బయట తిరగచ్చు.
మన ఇండియాలో అయితే ఎప్పుడు పడితే అప్పుడు తిరగచ్చు, అది వేరే విషయం. బట్ ఇక్కడ మాత్రం అట్లా ఉండదు. మీ అమ్మ టెంపరేచర్ చూసుకోవాలి, సమ్మర్ కోసం వెయిట్ చేయాలి. వింటర్లో వెళ్తే చిరాకు, వెళ్ళలేము, అంత చలి పెడితే స్నో పడుతుంటే ఒక పక్కల. సో అది మా కథ. సో చాలా రోజులైంది వీడియో అని చెప్పేసి నార్మల్ ఒక వీడియో పోస్ట్ చేసిన. సో ఇప్పటి నుంచి ట్రై చేస్తా regular weekly one two long videos చేయడానికి. వన్ టూ అంటే కష్టమే లేండి. సో అట్లీస్ట్ ఒక ఒక వీడియో అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తా వీక్లీ, ఎందుకంటే ఇంకా కొంచెం బిజీ బిజీ టైట్ షెడ్యూల్ ఉంది. షార్ట్ వీడియోస్ అయితే చేస్తూనే ఉంటా. లైక్ చేయండి friends. Thank you thank you so much మా, thank you for watching. In case మీరు సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి మా. అది మామ కథ. This is Vasu signing off. Bye bye.